లక్ష్మణుడి మరణ వార్త వినగానే అశోకవనంలో ఉన్న సీతాదేవి నవ్వింది అని మీకు తెలుసా? ఎప్పుడైతే మేఘనాథుడు లక్ష్మణుడి మీద అనేక బ్రహ్మాస్త్రాలు వేశాడో లక్ష్మణుడు వాటికి నమస్కారం పెడతాడు. దానివల్ల ఆ బ్రహ్మాస్త్రాలు అన్నీ వెనక్కి వెళ్ళిపోతాయి. అప్పుడు మేఘనాథుడికి కోపం వచ్చి అతని దగ్గర ఉన్న శక్తివంతమైన బాణాన్ని లక్ష్మణుడి పైన వేయగానే లక్ష్మణుడు మూర్ఛపోతాడు.
అప్పుడు
అక్కడ ఉన్న వైద్యుడు లక్ష్మణుడి ప్రాణాలు కాపాడడానికి ద్రోణగిరి పర్వతం పైన ఉన్న సంజీవిని అనే ఒక ఆకు ముక్క కావాలి, కానీ ఆ ముక్కని సూర్యుడు ఉదయించక ముందే తేవాలి, లేదంటే ఆ ముక్కలు పనిచేయవు, లక్ష్మణుడు మరణిస్తాడు అని చెప్తాడు. ఈ విషయం త్రిజితకి తెలిసి సీతాదేవికి చెప్తుంది. అప్పుడు సీతాదేవి గట్టి గట్టిగా నవ్వడం మొదలు పెడుతుంది. త్రిజిత అది చూసి ఆశ్చర్యపోయి భయపడి, ఎందుకు అమ్మ నవ్వుతున్నావు?
ఇప్పుడు
లక్ష్మణుడు మరణిస్తాడు, ఇది నవ్వే సమయం కాదు, బాధపడవలసిన సమయం అని అంటుంది. అప్పుడు సీతాదేవి ఇలా అంటుంది, ఇందులో బాధపడవలసిన విషయం ఏముంది? లక్ష్మణుడు ఈ లోకానికి అధిపతి అయిన రాముడి ఒడిలో పడుకుని ఉన్నాడు.
అసలు
మరణం నా భర్త దగ్గరికి ఎలా వస్తుంది అనుకుంటున్నావు? ఆ మరణానికి కూడా నా భర్త అంటే భయం. ఇక సూర్యోదయం అంటావా? అక్కడ ఉన్నది ఎవరు? హనుమంతుడు. సంజీవిని మొక్క హనుమాన్ వచ్చేంత వరకు సూర్యుడు ఉదయించడు అని సీతామాత అంటుంది.
సు.
జై శ్రీరామ్.